నమస్కారం. అగ్గిపిడుగు అల్లూరి, మన్యం విప్లవ తేజం సీతారామరాజు జయంతి నూట నలభై ఎనిమిదో జయంతి సందర్భంగా శుభకామనలు అందిస్తూ, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ దౌర్జన్యాలకి ఎదురొడ్డి ప్రాణాలు సైతం త్యాగం చేసిన విప్లవ వీరులు, స్వాతంత్ర సమర యోధులు ఎందరో ఎందరో అందరికీ కూడా సహృదయ చందనాలు అర్పిస్తూ, వారు ఎందరున్నా అందరిలో విప్లవాగ్ని రగిలించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు ఒక్కడే. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడు తారీఖు మే నెల నుంచి అసూలు బాసి మనకి అదృశ్యమై అల్లూరి సీతారామరాజు ఉన్న ఆయన యొక్క స్ఫూర్తి, అల్లూరు స్ఫూర్తి జాతీయోద్యమ యొక్క ఆ విశిష్టతకు ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. సీతారామరాజుది సాహసోపేతమైనటువంటి పోరాట, ఆ పోరాట యోధుడుగా ఎంతోమంది మన్యం తేజంగా మన్యం వీరులని తోటి బ్రిటిష్ని గడగడలాడించినవాడు. ఈ అల్లూరి నూట నలభై ఎనిమిదో జయంతి నాడు జాతిలో పౌరుషాగ్ని రగిలించిన రగిలించి ఆ తెల్లవారి గుండెల్లో నిద్రించినటువంటి ఆ మన్యం వీరుడికి సహృదయ అక్షర నీరాజన అర్పిస్తూ, రామరాజు ఒక ఆధ్యాత్మికవాది. ఉపనిషత్, జ్యోతిష్యం, ఆయుర్వేదం ఇవన్నీ కూడా అభ్యసించినటువంటి ఒక ధ్యానశీలి. కత్తిసాము, గుర్రపు సవారీ, భాషాజ్ఞానం, ముఖ్యంగా తీర్థ క్షేత్రాల్లో సందర్శించినటువంటి ఒక పుణ్య ధ్యాన సాధన, ఇవన్నీ ఉన్నటువంటి అల్లూరి ఒక కర్మయోగిగా పంతొమ్మిది వందల పదిహేడులో అల్లూరి ఈ మన్యం బాట పట్టి ఆ మన్యం తాగుడు వ్యసనాలతోటి తగాదాలతోటి ఎంతో కష్టాలు అనుభవిస్తుంటే వాటిని దూరం చేయడం కోసం విద్య, వైద్యం, ఆ సేవలు గిరిజన వాసులకు అందాలని ఒక దీక్షతోటి అక్కడ అందరినీ చైతన్యపరిచినటువంటి ఒక విశిష్ట త్యాగశీలి అల్లూరి సీతారామరాజు. అక్కడ ఈ బ్రిటిష్ దొరలో ఉన్నటువంటి మనవాళ్లే మనకి శత్రువులుగా బాస్టియన్ ఆ జరిమానాలు, కూలీల్ని వేధించడం, స్త్రీలపై అత్యాచారాలు ఇవన్నీ కూడా చూసి ఎంతో తిరుగుబాటుని లేవదీసి నిలదీసి ప్రశ్నించినటువంటి గొంతు అల్లూరిదే. సెక్యూరిటీ కోసమని చెప్తూ అల్లూరిని నర్సీపట్నంలో నిర్బంధించి అయినా సరే ఆశయవాదితోటి ముందుకు వెళ్ళి అందరినీ ఉత్తేజపరిచాడు. గిరిజనుల శక్తియుక్తులకు పదును పెట్టినటువంటి ధీరుడు అల్లూరి. పోలీసులతో స్నేహంగా మెలుగుతూనే వారి దగ్గర నుంచి తుపాకీ వాడకం ఎలాగా అన్నది తర్ఫీదు పొంది బ్రిటిష్ బ్రిటిష్ వారిని కూడా గడగడలాడించినటువంటి ఆవేశం ఉన్నవాడే కాదు, బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలనేటువంటి ఒక ఆశయ సంకల్పం ఉన్నవాడు. మన్యం సింహంగా విప్లవ తేజంగా అల్లూరి ఆ చింతపల్లి అడవుల్లో కూడా ఒక విప్లవోద్యమ సైనిక దళాన్ని రూపొందించినటువంటి ఒక విశిష్టుడు. కలెక్టర్ రూదర్ఫోర్డ్ చాలా విస్తృతంగా మన్యం విప్లవాల్ని అణిచివేయాలన్నటువంటి ఒక ఆ దురాలోచనని తిప్పికొట్టాలని దళాలలో ఒక ఉద్యమ స్ఫూర్తిని స్వాతంత్ర సమర యో యోధులుగా తయారు చేసినటువంటి ఒక సాహస వీరుడు అల్లూరి అని చెప్పచ్చు. చిన్నాటి నుంచి యోగాభ్యాసం, వ్యాయామం ఇవన్నీ ఉండడం వల్ల ఎంతో విశిష్టంగా అకుంఠిత దీక్షతతోటి నిరంతరం ఈ పోరాటం సల్పి స్వాతంత్ర సమరయోధనలో ఎంతో విశిష్టమైనటువంటి ఆంధ్ర పౌరుషం అని చెప్పచ్చు అటువంటి అల్లూరి. అల్లూరికి కాకినాడ, ఎందుకంటే సీతారామరాజు చదివింది పిఆర్ కళాశాల ప్రాంగణంలో నడియాడో ఆ కళాశాలలోనే నేను చదివాని ఎంతో గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి అల్లూరికి ఇక్కడ అనుయాయుడిగా ఉన్నటువంటి ప్రతివాద భయంకరాచారి, ఆయన కూడా ఈ బాంబులతోటి మన కాకినాడ జగన్నాథపురం దగ్గర పోర్ట్ స్టేషన్ దగ్గర ఎంతో బ్రిటిష్ వారి అధికారులని గడగడలాడించిన వాడే. ఆ అల్లూరి స్ఫూర్తి అంతటా అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా చెరగని ఒక ముద్ర అని చెప్పచ్చు. మల్లుదొర ఒక ఎడంభుజంగా ఉండేవాడు. కానీ తాగుడు స్త్రీలోలత్వంతో తన యొక్క ఈ దళాల యొక్క రహస్యాల్ని అవడం వల్లనే అల్లూరిని పట్టుకోగలిగారు వారు అని చెప్పొచ్చు. అసలు నిజానికి అల్లూరిని పట్టుకోవడం కాదు, అల్లూరి యొక్క ఉద్యమ స్ఫూర్తిని తగ్గించారేమో కాదు, ఆ స్ఫూర్తి ఎప్పటికీ కూడా అణగారినటువంటి ఒక ఆరని జ్యోతి అని చెప్పచ్చు. అందుకనే మన్యం వీరుడిగా, విప్లవ జ్యోతిగా అల్లూరి ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడే. అగ్గిరాజు, పడాల వీరందరూ కూడా చాలా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ఉద్యమ దళాన్ని ముందుకు నడిపించిన వారిలో ఉంటారు. అల్లూరి నిజం చెప్పాలంటే ఆత్మ బలిదానం చేశాడని చెప్పచ్చు. వీరందరి కోసమని అజ్ఞాతంలోకి వెళ్ళమని ఎంతోమంది సలహా చెప్పినా కూడా కాకుండా అందరి శ్రేయస్సు కోసం, మన్యం గిరిజనుల యొక్క సంక్షేమం కోసం, జాతి శ్రేయస్సు కోసం వెళ్తే అక్కడ మేజర్ గుడాల కాల్చడము, లేకపోతే రూదర్ఫోర్డ్ కాల్చాడో కానీ వారు అన్యాయంగా సంధికని పిలిచి అల్లూరిని మట్టు పెట్టడం చాలా విషాదమే అయినా ఒక మన్యం స్ఫూర్తికి ఆత్మ బలిదానం చేసినటువంటి విశిష్ట యోధుడిగా అల్లూరి ఎప్పటికీ చిరస్మరణుడే. మితంగా తినాలి, హితంగా ఆలోచించాలి అన్నటువంటి ఒక శాంతమూర్తే అలాంటి వాడు ఆ విశిష్టంగా మనకి సీతారామరాజు అసలు పేరులో ఎప్పుడు కూడా ఆయన సంతకాల్లో అన్నింటిలో కూడా శ్రీరామరాజు అనే ఉంటుంది. కానీ సీతారామరాజు ఎలా అయ్యాడన్నది ఒక విశిష్టమైన కథనంగానే చెప్తూ ఉంటారు. సీత అన్నది వాళ్ళ సేతు యొక్క సోదరిని, ఆ విపరీతమైన ప్రేమ అభిమానాలతో ఆ సీత పదాన్ని చేర్చుకుని సీతారామరాజు అయ్యాడని అన్నది ఒక విశిష్టత. అయితే ఆయనలో స్ఫూర్తి రగిలించినట్లు కూడా ఈ మన్యం పోరాటానికి ఒక ఒక స్ఫూర్తి వాక్యంగా ఒక అండగా నిలిచినటువంటిది ఆమె యొక్క ఆలోచనలు కూడా అని చెప్పడం. ఎందుకంటే బెంగాల్ బెనర్జీతోటి ఆయనతో ఉన్నటువంటి సాహసం కానీ, తర్వాత ముఖ్యంగా బెంగాల్ వెళ్ళినప్పుడు పరమహంస ధ్యానాన్ని కానీ, వివేకానందుడి యొక్క ఆ దీక్షను కానీ ఆయనలో ఆవహించిందని చెప్పచ్చు. ముఖ్యంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో తను ఖైదీగా ఉన్నప్పుడు పృథ్వీ సింగ్తో మైత్రి కూడా ఒక రకమైనటువంటి గద్దార్ భావాలు పెంపొందించడంలో ఉంటుంది. కనుక గుడాల్ కళ్ళను చేస్తారని ఎంతో ప్రలోభ పెట్టినా కూడా చెక్కు చెదరక మన్యం దీక్షతోటి ఉన్నటువంటి ఒక విశిష్ట పోరాట యోధుడు, సమరశీలి, సాహసవీరుడు అల్లూరి అని చెప్పచ్చు. ఎందుకంటే ఆ విచారణ లేక ఎలా శిక్షిస్తారంటే ఒక ప్రశ్న బ్రిటిష్ వారిని గడగడలాడించిన వాడు. రెండేళ్ల పాటు బ్రిటిష్ సామ్రాజ్యాల్ని వాళ్ళ యొక్క రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని విర్రవీగే వారందరినీ కూడా వణికించినటువంటి అల్లూరి విప్లవ తేజం అని చెప్పచ్చు. గిరిజన శ్రేయస్సు కోసం ప్రశ్నించే స్వరాల్లో ఇప్పటికీ అల్లూరి చిరంజీవిగానే ఉంటాడు. స్వాతంత్ర స్వచ్ఛతకై ఎత్తేటువంటి గళంలో ఎప్పటికీ కూడా ఆ అల్లూరి జ్ఞాపకాలు చిరంజీవిగా ఉంటాయని చెప్పచ్చు. అన్యాయంపై గురిపెట్టిన బాణంగాను, అక్రమాలపై సంధించినటువంటి ఒక పిడికిలి ఫిరంగులుగాను ఉత్తేజంగానే ఎప్పుడూ అల్లూరి మనకి దర్శనమిస్తాడు. ముఖ్యంగా మనకి విప్లవాగ్ని వీరుడిగా ముఖ్యంగా ఆ శతసహస్ర వందనాలు అర్పిస్తూ అల్లూరికి ఈరోజు ఈ జయంతి నాడు శిరీష చందనాలు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.